హాయ్ ఫేస్బుక్ ఫ్రెండ్స్, నేను మీ కామిలి కృష్ణ. రెవల్యూషన్ ఆర్గనైజేషన్ గాంధారి స్థాపించాము నేషనల్ లెవెల్ డెవలప్మెంట్ కోసము మరియు పబ్లిక్లో చైతన్యం కోసము. ఈరోజు మూడు నిమిషాల వీడియో చేయడం జరుగుతుంది. మూడు నిమిషాల వీడియో చేయడం రీజన్ ఏంటంటే, ప్రతిరోజు ఒక రెస్పాన్సిబిలిటీగా ఎక్కడెక్కడ మైనస్ పాయింట్లు ఉన్నాయో అవన్నీ తీసి మీకు చెప్పడం జరుగుతుంది. ఈరోజు మైనస్ పాయింట్ ఏంటంటే, ప్రతి ఒక్క ఆదివారము అనేది ఉంటుంది కదా, అది హాలిడే కదా. ఇక్కడ మా దగ్గర వచ్చేసి, మా గాంధారిలో వచ్చేసి ఆదివారం రోజు కొన్ని మ్యాక్సిమం ఒక ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి ఆదివారం రోజు మార్కెట్ జరుగుతుంది. దానివల్ల లాభం ఏంటి, నష్టం ఏంటి అని ఆలోచించి మా ఆర్గనైజేషన్ సర్వేలో తేలింది ఏంటంటే, ఈరోజు పక్కా మండలాల్లో ఉన్న కనీస సంస్కృతి, వాళ్ళ పిల్లలు ఉన్న వాళ్ళ పిల్లల్లో ఉన్న రెస్పాన్సిబిలిటీ, తల్లిదండ్రుల పట్ల మంచి మర్యాద అనేది లేకపోవడం ఏం జరుగుతుందనని ఆలోచిస్తుంటే, ఈరోజు పిల్లలకి పెద్ద అవగాహన లేదు. ఎందుకనంటే ఆదివారం రోజు వాళ్ళ తల్లిదండ్రులు గాంధారిలో మార్కెట్ కదా, కాబట్టి తల్లి పొద్దున హడావిడిగా వర్క్ చేసేసుకొని మార్కెట్కి వెళ్ళేసి వచ్చేసరికి పిల్లలు హాలిడే, పిల్లలు ఇంటి దగ్గర. కనీసం తండ్రి కొన్ని మంచి మంచి విషయాలు చెప్పి పిల్లల్ని మార్చే టైం లాంటిది ఉంటుంది. అది కూడా లేకుండా తండ్రి ఆ రోజు వర్క్కి వెళ్తున్నాడు. కాబట్టి పిల్లలకు ఏడు రోజులు స్కూలు, ఎనిమిదో రోజు హాలిడే. హాలిడే రోజు తల్లిదండ్రులు దగ్గర కూర్చోబెట్టుకొని ఏదైనా విషయం చెప్తే త- పిల్లలకి కనీస జ్ఞానం వస్తుంది. ఈరోజు ఆ జ్ఞానం లేని పిల్లలు మాస్గా తయారైపోయి కనీస బాధ్యతలు తెలియకుండా తల్లిదండ్రుల్ని బజారున పారేసి వాళ్ళ ఇష్టరాజ్యంగా ప్రవర్తిస్తున్నారు. అంటే ఈ ఆదివారం వలన ఎంత నష్టపోతున్నారు గాంధారిలో ఉన్న తల్లిదండ్రులు కానీ పిల్లలు కానీ చాలా రకాలుగా నష్టపోతున్నారు. ఇటువంటి మార్కెట్స్ ఎక్కడ మన తెలంగాణ స్టేట్లో ఎక్కడ కూడా లేకుండా చేయాలి. జిల్లా యంత్రాంగానికి, జిల్లా అధికారులకు ఏం చెప్పడం జరుగుతుందని అంటే, ఈ మూడు నిమిషాల వీడియోలో ఖచ్చితంగా ఈ గాంధారిలో ఆదివారం మార్కెట్ను కంప్లీట్గా క్లోజ్ చేయాలి. ప్రతి ఆదివారం బంద్, సంపూర్ణంగా బంద్ ప్రకటించేసి గవర్నమెంట్ అధికారులు దీన్ని కంపల్సరీ, ప్రతి ఒక్క గవర్నమెంట్ అధికారి దీన్ని సీరియస్గా తీసుకొని ఆదివారం మానేసేస్తే తల్లిదండ్రుల దగ్గర పిల్లలు ఉంటారు కాబట్టి వాళ్ళకు కొన్ని బాధ్యతలు, బరువులు, వాళ్ళ బాధలు, వాళ్ళ సంతోషాలు, తల్లిదండ్రుల సంతోషాలు, బాధలు తెలుస్తాయి. కాబట్టి దీని పట్ల ఆదివారం బంద్ చేయాల్సిందిగా కోరుతున్నాము. జిల్లా అధికార అధికారులు పట్టించుకోవాలి, రాజకీయ నాయకులు పట్టించుకోవాలి. ఈరోజు మూడు నిమిషాల వీడియో కంప్లీట్ అవుతుంది కాబట్టి అందరికీ నేను సెలవు తీసుకుంటాను. మీ రెవల్యూషన్ ఆర్గనైజేషన్ కామిలి కృష్ణ.